మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్నాలుగు మే రెండు వేల ఇరవై నాలుగు వరకు గురువు గారు వృషభ రాశిలో సంచారం చేయబోతున్నారు. మరి ఈ సంచార ఫలితాలు అనేవి మన మకర రాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి, అలానే మన మకర రాశిలోని నక్షత్రాలైన ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రాల వారి మీద ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Surya Sunil. Welcome to Makara T V Telugu. May ఒకటి రెండు వేల ఇరవై నాలుగున సహజ శుభగ్రహం, అత్యంత శుభగ్రహం, పెద్ద గ్రహమైన గురువు గారు వృషభ రాశిలోకి ప్రవేశం చేయబోతున్నారు. ఈ వృషభ రాశి అనేది మన మకర రాశి వారికి ఐదవ స్థానం అవుతుంది. ఈ స్థానంలో గురువు గారు సువర్ణమూర్తిగా సంచారం చేయబోతున్నారు. ఇక్కడ ఈ సంచారం అనేది మన మకర రాశి వారికి చాలా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు ఐదవ స్థానం అంటే ఏంటి? ఐదవ స్థానం అంటే పూర్వ పుణ్యస్థానం, అంటే గత జన్మలో మనం చేసుకున్న పుణ్యాలను తెలియజేసే స్థానం. అలానే సంతాన స్థానం, తర్వాత ప్రేమ వ్యవహారాలకు సంబంధించి, ఆటలకు సంబంధించి, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి, విద్యాస్థానం కూడా, అలానే క్రియేటివిటీని తెలియజేస్తుంది. అలానే ఐదవ స్థానాన్ని house of pleasures, house of entertainment అంటారు. ఇటువంటి స్థానంలో సంతానకారకులు, విద్యాకారకులు, వాహనకారకులు, గృహకారకులు, ధనకారకులు, వివాహకారకులు అయిన గురువుగారే సంచారం చేస్తూ ఉన్నారు. అందులోనూ సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. కాబట్టి మన మకర రాశి వారికి రాజయోగంగా ఉంటుంది, చాలా యోగకాలం అని చెప్పుకోవచ్చు. అందులోనూ ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా చెప్తాను, తర్వాత మన ఫలితాల గురించి చెప్పుకుందాం. వృషభ రాశిలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన ఐదవ దృష్టితోటి కన్యారాశిని, ఏడవ దృష్టితోటి వృశ్చిక రాశిని, తొమ్మిదవ దృష్టితోటి మన మకర రాశిని వీక్షిస్తుంటారు. ఇవి మన మకర రాశి వారికి ఏమవుతాయి? కన్యారాశి అనేది తొమ్మిదవ స్థానం భాగ్యస్థానం అవుతుంది. అలానే వృశ్చిక రాశి లాభస్థానం అవుతుంది. అలానే మకర రాశి మన జన్మరాశి అవుతాయి. ఇక్కడ చాలా సంవత్సరాల తర్వాత గురువు గారు మన మకర రాశిని అంటే మన జన్మరాశిని వీక్షిస్తున్నారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ కొండంత భారం దిగిన ఫీలింగ్ ఉంటుంది. ఇప్పటి వరకు మనం అంతా ఏంటి అంటే ఏదో ఒక తెలియని టెన్షను, ఏదో తెలియని స్ట్రెస్ తోటి రెండు వేల పదిహేడు నుండి బాధపడుతున్నాం. కానీ ఈ సంవత్సరం మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత గురువు గారు వృషభ రాశిలో ప్రవేశం చేసినప్పటి నుంచి మనకున్న ఆ స్ట్రెస్ కానీ ఆ భారం కానీ స్లో స్లోగా దిగిపోతుంది. చాలా సంవత్సరాల తర్వాత ఒక సంతృప్తికరమైన జీవితాన్ని అనుభవిస్తున్నాం అనే హ్యాపీనెస్ అనేది ఈ సంవత్సరం మన మకర రాశి వారికి కలుగుతుంది.
ఈ మాట ఏదో నాది మకర రాశి కాబట్టి, మనది మకర రాశి కాబట్టి అని చెప్పడం లేదు. ఈ సంవత్సరం మాత్రం గురువు గారి యొక్క సంచారం అనేది మిగతా రాశులతో పోలిస్తే మన మకర రాశి వారికి మాత్రం చాలా చాలా బాగా యోగిస్తుంది. ఇక ఫలితాల గురించి చెప్పుకుందాం. ముందుగా విద్యార్థుల గురించి తీసుకుంటే కనుక విద్యార్థులకి ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే విద్యాకారకులైన గురువు గారే ఐదవ స్థానం విద్యాస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అలానే తొమ్మిదవ స్థానం కూడా ఉన్నత విద్యను తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని కూడా గురువు గారు వీక్షిస్తున్నారు కాబట్టి ఈ సంవత్సరం విద్యార్థులకి చాలా బాగా ఉంటుంది. పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు అవుతారు. అలానే పర్టికులర్గా ఏంటి అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న కోర్సుల్లో కావచ్చు, మీరు కోరుకున్న క్యాంపసెస్లో కావచ్చు, మీకు ప్రవేశాలు అనేవి లభిస్తాయి. ఈ సంవత్సరం చాలా బాగా ఉంది. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తరువాత మన మకర రాశి వారికి ఈ సంవత్సరం మంచి ధనాదాయం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ధనకారకులైన గురువు గారు ఐదవ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి మంచి ధనాదాయం ఉంటుంది. అందులోనూ మరీ ముఖ్యంగా ఏంటి అంటే మన మకర రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా గత కొన్ని సంవత్సరాలుగా స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్లో కావచ్చు, ఇన్వెస్ట్మెంట్లలో కావచ్చు ధనాన్ని పోగొట్టుకుంటున్నారు అంటే ఈ సంవత్సరం మాత్రం ఐదవ స్థానం అనేది లాటరీస్, ట్రేడింగ్, ఇన్వెస్ట్మెంట్స్ వీటిని తెలియజేస్తుంది. కాబట్టి ఈ స్థానంలో ధనకారకులైన గురువు గారు సువర్ణమూర్తిగా ఉంటూ ఆయన వృశ్చిక రాశిని మన మకర రాశి వారికి లాభస్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు. అలానే తొమ్మిదో స్థానం భాగ్యస్థానాన్ని కూడా చూస్తున్నారు. కాబట్టి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ల ద్వారా కావచ్చు, ట్రేడింగ్ ద్వారా కావచ్చు, ధనాన్ని పొందే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక చిన్న గమనిక, మనకి గోచార పరంగా గురువు గారు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీకు జరుగుతున్న దశ అంతర్దశలు బాగుండాలి. అలానే మీ జన్మజాతకంలో కూడా బేసిక్గా ఈ ట్రేడింగ్కి సంబంధించిన కాంబినేషన్స్ అనేవి ఉండాలి. అప్పుడే గోచారం కూడా అనుకూలంగా ఉంది కాబట్టి చాలా బాగా సంపాదించుకుంటారు. కాబట్టి మీ దగ్గరలోని జ్యోతిష్యుల వద్ద ఒక్కసారి మీకు కాంబినేషన్స్ ఉన్నాయా లేదా అనేది చూపించుకోండి. అలానే మీరు గతంలో ఎవరికైనా అప్పులు ఇచ్చి ఉంటే వాళ్ళు ఈ సంవత్సరంలో ఆ బకాయిని తీర్చేసే అవకాశాలు ఉన్నాయి. తరువాత గురువు గారు లాభస్థానాన్ని, భాగ్యస్థానాన్ని రెండు స్థానాలని వీక్షిస్తున్నారు కాబట్టి మన మకర రాశిలో ఉన్న వ్యాపారస్తులకి, సెల్ఫ్ ఎంప్లాయీస్కి అంటే కెమెరామెన్లు, వీడియోగ్రాఫర్లు, వీడియో ఎడిటర్లు, ఇతర వృత్తులు, అలానే లాయర్లు, డాక్టర్లు, వ్యవసాయదారులు, మన మకర రాశిలో ఉన్న ప్రతి ఒక్క వృత్తుల వారికి ఈ సంవత్సరం మంచి లాభాలు ఉంటాయి. గతంతో పోలిస్తే ఈ సంవత్సరం మాత్రం ఆర్థికంగా చాలా బాగా ఉంటుంది. మంచి ఆపర్చునిటీస్ అనేవి కూడా వస్తాయి. తరువాత గురువుగారు పదకొండవ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఏంటి అంటే మీకు సర్కిల్ అనేది పెరుగుతుంది. అంటే మంచి పలుకుబడి ఉన్న వ్యక్తులతోటి మీకు పరిచయాలు అనేవి ఏర్పడతాయి. వాళ్ళ ద్వారా మీకు ఉద్యోగ అవకాశాలను, వ్యాపార అవకాశాలను, ఇతర అవకాశాలు అనేవి వస్తాయి. వాటి ద్వారా మీకు ధనాదాయం అనేది చాలా బాగా పెరుగుతుంది. అలానే సొసైటీలో మంచి పేరు, గుర్తింపు వస్తాయి. ఉదాహరణకి మీరు ఒక డాక్టర్ అనుకోండి, అరే ఈ డాక్టర్ చాలా బాగా ఉంటాడు, చాలా బాగా ట్రీట్మెంట్ చేస్తాడు, ఇటువంటి పేరు అనేది వస్తుంది. అది ఏ వృత్తి వారికైనా సరే, వడ్రంగి పని కావచ్చు, తాపి పని కావచ్చు, అరే ఈ తాపి మేస్త్రి చాలా బాగా పనిచేస్తాడు, తక్కువ టైంలో చాలా బాగా కడతాడు, ఇటువంటి మంచి పేరు అనేది వస్తుంది. ఎప్పుడైతే మంచి పేరు వచ్చిందో ఆటోమేటిక్గా మనకు ఆపర్చునిటీస్ అనేవి పెరుగుతాయి. దీని ద్వారా మంచి ధనాదాయం కూడా వస్తుంది. ఈ సంవత్సరం మన మకర రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం చాలా చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అలానే నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సో నేను ఇంతకు ముందే చెప్పినట్టు సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న వారితో మనకి పరిచయం అనేది ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళ ద్వారా మనకి జాబ్ రికమెండేషన్స్ రావడం, అది కూడా మనకి నచ్చిన ఉద్యోగాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలానే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగంలో దూర ప్రాంతాలకు ప్రమోషన్లతో కూడిన బదిలీలు అనేవి అయితే ఉంటాయి. ఎందుకంటే గురువు గారు మన మకర రాశికి వ్యయాధిపతి అయిన వ్యయాధిపతి పంచమంలో సంచారం చేస్తూ భాగ్య లాభస్థానాలను వీక్షిస్తున్నారు కాబట్టి మన మకర రాశిలో ఉన్న ఉద్యోగులకి దూర ప్రాంతాలకు బదిలీలతో కూడిన ప్రమోషన్లు అనేవి ఉంటాయి. అలానే కాంట్రాక్ట్ ఉద్యోగులకి ఉద్యోగం అనేది పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం. తర్వాత మన మకర రాశిలో ఉన్న కళాకారులందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. సొసైటీలో మంచి గుర్తింపు, మీ టాలెంట్కి తగిన గుర్తింపు అనేది వస్తుంది. దానివల్ల ఎక్కువ ఆపర్చునిటీస్ రావడం, ధనాదాయం బాగుంటుంది. తర్వాత మన మకర రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం మంచి సంతాన యోగం కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే సంతాన కారకులైన గురువు గారే సంతాన స్థానంలో ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి సంతానపరమైన విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఇప్పటికే సంతానం ఉన్న వారికి మీ సంతానం అనేది మంచి వృద్ధిలోకి వస్తుంది. అంటే వాళ్ళు బాగా చదువుకోవడం అనో, మంచి ఉద్యోగాలు చేయడం అనో, ఇటువంటి వాటి ద్వారా కూడా మీకు సుఖ సంతోషాలు అనేవి లభిస్తాయి. అలాగే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం, ఐదో స్థానం అనేది స్పోర్ట్స్ని వీటిని కూడా తెలియజేస్తుంది కాబట్టి మన మకర రాశి వారికి ఏంటి అంటే స్పోర్ట్స్ కోటాలో కూడా ఉద్యోగాలు రావడం కానీ, లేదు అంటే కొత్తగా ఏదైనా ఆటలకు సంబంధించి అంటే ప్రొఫెషనల్ స్పోర్ట్స్లో ఎంటర్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురువు గారి పంచమ స్థాన సంచారం వలన ప్రేమ వ్యవహారాలకు సంబంధించి కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వివాహం కాని వారికి వివాహ సంబంధాలు అనేవి కూడా వస్తాయి. అది కూడా మనకి తెలిసిన వాళ్ళ ద్వారానే ఎక్కువగా వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా ఉంది. ఏంటి ఇన్నిసార్లు ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అంటున్నాను అనుకోకండి. నేను ఏ విషయం అయితే చెప్తున్నానో దాని తగ్గ ఒక్కొక్క ఇంపార్టెంట్ విషయం చెప్పుకుంటూ వస్తున్నాను. నేను గురువుగారి సంచారం అలా ఉంది. వివాహపరమైన విషయాల్లో మన ఆలోచన ధోరణి మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే గురువు గారు మన జన్మరాశిని వీక్షిస్తున్నారు కాబట్టి ఏంటంటే ఇప్పటి వరకు వివాహపరమైన విషయాల్లో మన స్టాండర్డ్స్ అనేవి అన్రియలిస్టిక్గా ఉండొచ్చు. కొన్ని సందర్భాల్లో గొంతమ్మ కోరికలు అంటారు కదా, సో అలా ఉండే అవకాశాలు ఉన్నాయి. బట్ మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మాత్రం వివాహపరమైన విషయాల్లో చాలా రియలిస్టిక్గా, అంటే రియాలిటీకి దగ్గరగా ఆలోచనలు చేయడం, అంటే అసలు మన పరిస్థితి ఏంటి, మనం ఏ స్టేజ్లో ఉన్నాము, మనకు రావాలనుకుంటున్న లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలి అనే దాని మీద సరైన క్లారిటీ, సరైన అవగాహన వచ్చి అటువంటి వాటి పరంగా మంచి వివాహ సంబంధాలు వచ్చేందుకు ఎక్కువ ఆస్కారం అయితే ఉంది. అలానే భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత ఉంటుంది. గతంలో ఎవరైనా సరే కాస్త ఎడబాటు పెడబాటుగా ఉన్నట్లయితే ఈ సంవత్సరం తిరిగి కలిసే అవకాశాలు ఉన్నాయి. అలానే ఫిఫ్త్ హౌస్ అనేది రొమాన్స్ని తెలియజేస్తుంది. కాబట్టి ఏంటంటే భార్యాభర్తల యొక్క దాంపత్య జీవితం కూడా గతంతో పోలిస్తే ఈ సంవత్సరం మాత్రం చాలా మంచి పాజిటివ్గా ఉండేందుకు ఎక్కువ ఆస్కారం అయితే ఉంది. తర్వాత గురువు గారు తొమ్మిదవ స్థానాన్ని కన్యారాశిని వీక్షిస్తున్నారు కాబట్టి ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో కూడా మంచి ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. కాబట్టి ఏంటి అంటే పుణ్యక్షేత్రాల సందర్శన కావచ్చు, ఇతర దేవాలయాలకు పదే పదే వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతమంది మంత్రదీక్షణలు, మంత్ర సాధనలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ముఖ్యంగా దూర ప్రాంతాలకు, అంటే మనం విజయవాడలో ఉంటే కనుక ఈ కాశీ అనో, కామాఖ్య అనో, రామేశ్వరం అనో ఇలాంటి దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ దేవుళ్ళని సందర్శన చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఈ సంవత్సరం అంతా కూడా తీర్థయాత్రలు అనుకోండి, పుణ్యక్షేత్రాలు అనుకోండి, ఎక్కువగా వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక మకర రాశి వారిలో ఎవరికైనా సరే కడుపు నొప్పి కానీ, లేదంటే లోయర్ బ్యాక్ పెయిన్ కానీ ఇలాంటివి ఉంటే ఈ సంవత్సరం ఆ ఆరోగ్య సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకొని ఏ నక్షత్రం వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ స్క్రీన్లో కనిపిస్తున్న గురువుగారి సంచారానికి సంబంధించిన ఫోటోని మీరు మన మకరా టీవీ ఇన్స్టాగ్రామ్ ఛానల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందుగా ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పదాలు మన మకర రాశిలో ఉంటాయి. వీరికి గురువుగారి సంచారం అనుకూలంగానే ఉంది. ముందు జన్మతారలోను అంటే కృతిక, ఉత్తరాషాఢ రెండు కూడా సూర్యుడికి సంబంధించిన నక్షత్రాలు కాబట్టి అది జన్మతార అవుతుంది. జన్మతారలో గురువుగారి సంచారం అనేది ఏంటి అంటే ఇంతకుముందు చెప్పినట్టు పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత ఆయన రోహిణి నక్షత్రంలో సంచారం చేయడం అనేది సంపత్తార అవుతుంది. సంపత్తార అంటే ఆర్థికపరమైన విషయాల్లో చాలా చాలా అనుకూలంగా ఉంటుంది, ఫైనాన్షియల్గా చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత గురువు గారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది అది విపత్తార అవుతుంది.
ఇది కొంచెం ప్రాబ్లమేటిక్ అవుతుంది. అంటే ఏం లేదు, ముందు డబ్బులు వచ్చినాయి కదా, బేసిక్గా డబ్బులు వస్తే ఎవరికైనా కాస్త అహం అహంకారం ఇలాంటివి పెరుగుతాయి కాబట్టి ఇలా అహానికి అహంకారం జోడుకు పోకుండా ఉంటే కనుక చాలా బాగా ఉంటుంది. లేకపోతే చిన్నపాటి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి సంబంధించిన ఆరాధన అనేది చేసుకోండి. ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవడము, లేదంటే ఉదయిస్తున్న సూర్యుడికి ఎదురుగా నిలబడి ఓం సూర్యాయ నమః అని మంత్రాన్ని చదువుకోవడం చేయండి, చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఈ సంవత్సరం అంతా కూడా దక్షిణామూర్తి స్వామి వారికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసినట్లయితే గురువు గారి అనుకూలత అనేది ఇంకా పెరుగుతుంది, అన్ని విధాలా బాగుంటుంది. తరువాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం వారికి గురువు గారు కృత్తిక నక్షత్రంలో సంచారం చేయడం అనేది పరమమిత్ర తార అవుతుంది. రోహిణి సంచారం అనేది జన్మతార అవుతుంది. మృగశిర అనేది సంపత్తార అవుతుంది. ఈ మూడు తారాబలాలు కూడా శ్రవణ నక్షత్రం వారికి చాలా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా గురువు గారి సంచారం అనేది శ్రవణ నక్షత్రం వారికి చాలా బాగా ఉంది. కాబట్టి ఫైనాన్షియల్ విషయాల్లో కావచ్చు, రిలేషన్షిప్స్ పరంగా కావచ్చు, అన్నిటిలోనూ మంచి శుభ ఫలితాలు ఉంటాయి. మీరు ప్రతిరోజు కూడా లక్ష్మీదేవికి సంబంధించిన ఆరాధన చేసుకోండి. వీలుంటే గనక సోమవారం శివాలయాలకు వెళ్ళడం, ప్రతిరోజు శివాలయానికి వెళ్తే ఇంకా మంచిది. అలానే దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. పరమేశ్వరుడికి సంబంధించిన శ్లోకాలు చదువుకోండి, అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం వారికి కృతిక అనేది మిత్రతార అవుతుంది, రోహిణి పరమమిత్రతార అవుతుంది, మృగశిర జన్మతార అవుతుంది. పరమమిత్రతార మిత్రతారల్లో గురువుగారి సంచారం చాలా చాలా అనుకూలంగా ఉంటుంది, మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరం గురువుగారి సంచారం అనేది ధనిష్ట నక్షత్రం వారికి మాత్రం చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఈవెన్ జన్మతారలో సంచారం చేసినప్పుడు కూడా అనుకూలంగానే ఉంటుంది. సైకాలజికల్గా మంచి మెచ్యూర్ మైండెడ్ అనేది వస్తుంది. అన్ని విధాలా కూడా చాలా బాగా అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించిన ఆరాధన అనేది చేసుకోండి. అలానే మీకు వీలుంటే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయాలను దర్శనం చేసుకోండి. గురువు గారికి సంబంధించి నవగ్రహ స్తోత్రంలోనే గురువు గారి స్తోత్రం ఉంటుంది. అలానే దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రం కనుక పారాయణ చేసినట్లయితే కనీసం వినండి, మీకు ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, గురువు గారు తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వక్రంలో సంచారం చేస్తారు. ఈ సంచారానికి సంబంధించి నేను ఇంకొక ప్రత్యేకమైన వీడియో అనేది చేస్తాను.